ఈ ప్రకృతి వ్యవసాయం కానీ ఈ రసాయన వ్యవసాయం కానీ, వ్యవసాయంలో ఖచ్చితంగా మనకు టెక్నాలజీ చాలా అవసరం అండి. టెక్నాలజీ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంటే వ్యవసాయం ముందుకు పోతుంది. కాబట్టి ఈ వ్యవసాయంలో ఈ టెక్నాలజీ విప్లవం వచ్చినాక టెక్నాలజీ అన్నీ వాడుకోవాలి మనం. పవర్ వీడర్లు, డ్రిప్పులు, రెయిన్ గన్లు, మినీ స్ప్రింక్లర్లు, రెయిన్ పైపులు, దాంతోపాటు మొబైల్ స్టార్టర్లు, పవర్ స్ప్రేయర్లు, టేబుల్ స్ప్రేయర్లు, ఇలా రకరకాల పరికరాలు వాడుకున్నప్పుడు మనిషికి బాగుంటుంది. ఆ భాగంగా నేను ఇందులో మొబైల్ స్టార్టర్ అండి. మొబైల్ స్టార్టర్ ఫోన్ ద్వారా ఆన్ ఆఫ్ అవుతుంది. మనం ఇండియాలో ఎక్కడున్నా కూడా ఫోన్ ద్వారా మనం ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. మనం పొలం కాడికి వచ్చే అవసరం లేదు. మనకి ఎన్ని గంటలు దీంట్లో ప్రత్యేకంగా ఏమన్నా కరెంటు పోయినా ఉన్న మెసేజ్ వస్తుంది, మనకు ఫోన్ చేసి చెప్తుంది. మనకు ఫోన్ చేసి మనం ఎన్ని గంటలు నడవాలనో అన్ని గంటలు టైం సెట్, మనం టైం సెట్ చేసుకోవచ్చు. టైమర్ సెట్ అన్ని 2 గంటలు నడవాలనుకోండి, 2 గంటలు పెట్టి బంద్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇది చాలా రైతులకు చాలా ఉందండి. సుమారు 6, 6.5 వేలు అవుతుంది మనకి ఇది. ఇప్పుడు చాలా వరకు హైదరాబాద్లో బాగా దొరుకుతుంది. దాంట్లో సిమ్ ఉంటుంది. ఆ సిమ్ మనము రిజిస్టర్ చేసుకొని మన మొబైల్లో కొట్టుకోవచ్చు. మన మొబైల్లో కొట్టుకున్నప్పుడు మనకు స్పష్టంగా చెప్తుంది, కరెంట్ ఉంది, లేనిది, ఎంత ఉంది, ఎట్లా ఉంది అనేది మనకి చెప్తున్నట్లు. దానిలో బాగా ఇప్పుడు నేను ఫోన్ చేసి మీకు వినిపిస్తున్నా.
అగ్రి కంట్రోల్ కి స్వాగతం, సుస్వాగతం. మోటార్ కి విద్యుత్ సరఫరా ఉంది. మీ మోటార్ ఆన్ చేసి ఉంది. మోటార్ ని ఆఫ్ చేయాలనుకుంటే 2 నొక్కండి.
ఇట్లా మనం ఫోన్ చేసినామంటే మోటార్ బంద్ అయిపోతుంది.
మోటార్ ఆఫ్ చేయబడింది.
మనకు మోటార్ ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు.
అగ్రి.
మన సిగ్నల్ దూరం, మనం ఇండియాలో ఎక్కడ కూడా మన కరెంటు పోయినా కరెంట్ నడుస్తున్నా మనకు మెసేజ్లు వస్తుంటే ఫోన్ చేసి చెప్తున్నారు అన్నట్లు. మనకు ఫోన్ చేస్తే కరెంటు పోయింది అనుకోండి, మనకు ఫోన్ చేసి చెప్తే కరెంటు పోయిందండి వచ్చిందని చెప్పి. మనం మాన్యువల్ చేసుకోవచ్చు, దీన్ని ఆటోమేటిక్ చేసుకోవచ్చు, కంటిన్యూ నడిచే విధానం చేసుకోవచ్చు. దాని ఆప్షన్ బట్టి మాన్యువల్ కూడా మనం బంద్ చేసుకోవచ్చు అన్నట్టు. ఎన్ని గంటలు పెట్టాలని చెప్పి టైమర్ ఉంటుంది. మన 2 గంటల, 3 గంటల, 10 గంటల అనేది ఆ టైం ప్రకారం మన చేను అందాజకు 2 గంటలు వాడతా అనుకోండి. 2 గంటలు టైం సెట్ చేస్తే 2 గంటలు ఆటోమేటిక్గా మనకు బంద్ అవుతున్నట్లు. దీంట్లో సిమ్ కార్డు ఉంటుంది. ఆ సిమ్ కార్డు మనం ప్రతి నెల రీఛార్జ్ చేసుకోవాలి. ఇది యాంటీనా వేరు ఉంటుంది. దీనికి అదనంగా ఏం లేదు. ఈ బాక్స్ వచ్చేసి ఇది యాంటీనా, ఈ బాక్స్ వచ్చేసి మనకు సుమారు 6, 6, 6.5 వేలు మనకు పూర్తి అవుతుంది. ఇది మనకి రైతులకు చాలా ఉపయోగకరం ఈ కాలంలో. ఎందుకంటే రాత్రి పొలం కాడికి తిరగలేము, మనకు నీళ్ళని వేస్ట్ అవుతుంది, కరెంట్ ఆదా చేసుకుంటాం, మనము అవసరం ఉన్న మేరకే వాడుకుంటాం అన్నట్లు.